Tirupati జిల్లా గూడూరు నియోజకవర్గం చిట్టమూరు మండలం గూనపాటిపాలెం గ్రామంలో బాబు షూరిటీ-మోసం గ్యారంటీ కార్యక్రమం జరిగింది. మండల కన్వీనర్ సన్నారెడ్డి శ్రీనివాసులు రెడ్డి అధ్యక్షతన పార్టీ నేత మారంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి నివాసంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో ఉమ్మడి నెల్లూరు జిల్లా ఎమ్మెల్సీ గూడూరు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ మేరిగా మురళీధర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు మోసపూరిత పాలనతో అన్ని వర్గాల ప్రజలను ముంచేశారని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ కన్వీనర్ సన్నారెడ్డి శ్రీనివాసులు రెడ్డి, పార్టీ నేతలు కామిరెడ్డి, కస్తూర్ రెడ్డి, పేట రాజీవ్ రామిరెడ్డి, జడ్పీటీసీ సభ్యుడు చిప్పల వెంకటయ్య, గూనపాటిపాలెం సర్పంచ్ పోలయ్య, ఎంపీటీసీ సభ్యులు, పంచాయతీ సర్పంచ్లు, వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
ఇచ్చేసినటువంటి మన ఇన్ఛార్జ్ అయినటువంటి మేరీ మురళీ గారికి స్వాగతం చెప్తూ, అదేవిధంగా కార్యకర్తలకు, నాయకులకు అందరికీ నా ధన్యవాదాలు. ఈరోజు ఈ 1.5 సంవత్సరం అవుతా ఉంది. ఈరోజు మన ఈ కొత్త ప్రభుత్వం వచ్చి, ఈ ప్రభుత్వం వచ్చి ఆ రోజు 6 హామీలు ఇచ్చింది. ఒకే ఒక హామీ అమలు పరిచింది మొన్న, అది కూడా అందరికీ ఇవ్వలేదు. కనుక మనం ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు మనం ఇంటింటికి వెళ్ళి మన బాబు యొక్క మోసాన్ని అందరికీ వివరించాలని కోరుకుంటూ నా ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు చెప్తా ఉన్నాను. ఇప్పుడు ముందుగా మన బిర్యానీ బాయ్ గారు.
మండల మీటింగ్ పెట్టుకుని ఇక్కడ సమావేశమయ్యాం. కారణం, చంద్రబాబు ఎలక్షన్ అప్పుడు చెప్పినటువంటి హామీలు నెరవేర్చకుండా ప్రజలను మోసం చేసినటువంటి తీరును ఎండగట్టనాటికే మనందరం ఇక్కడికి ఒక దగ్గరికి చేరడం అయింది. ఈరోజు మీరు చూస్తే ఒక పెన్షన్ మాత్రం ఇచ్చాడు ఫస్ట్, తర్వాత తల్లికి వందనాన్ని ఒక్క సంవత్సరం నెట్టుకుంటూ వచ్చాడు. సరే, ఈ లోపల మన జగన్మోహన్ రెడ్డి గారు అనేక సార్లు అనేక మీటింగుల్లో ఒత్తిడి తెచ్చి హేళనగా ఆయన నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అని చెప్పని హేళన చేసిన తర్వాత ఈ బాధను తట్టుకోలేకనే తల్లికి వందనం ఇచ్చాడే తప్ప అతనికి మనసుండి మాత్రం ఇవ్వలేదని సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఇది అందరూ గుర్తించాల్సిన విషయం. మన జగన్మోహన్ రెడ్డి గారు కానీ తొందరపడకుండా గమనుంటే తల్లికి వందనం ఇంకొక సంవత్సరం కూడా ఇవ్వడు. అదేవిధంగా ఈరోజు మళ్ళీ రైతు భరోసా కోసం జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ మొదలుపెట్టాడు. ఇప్పుడు దానిని ఇదిగో వేస్తాను అదిగో వేస్తానంటూ ముందుకు తీసుకుపోతా ఉన్నాడు. ఇంకొక సంవత్సరం కూడా వేస్తాడనే దానికి కూడా నమ్మకం లేదు. అదేవిధంగా.
జనహృదయ నేత గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ప్రతిపక్షం ఎంత పవర్ఫుల్గా ఉంటే పాలకపక్షం కూడా చెప్పిన మాటలు ప్రజలకు సహాయం చేస్తుందన్న ఉద్దేశంతో ఆయన పాలకపక్షం మీద ఒత్తిడి తెచ్చే విధంగా కార్యక్రమాలు రూపకల్పన చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. అందులో భాగంగా ఒక సంవత్సర కాలం పాటు బాబుగారు ఎలక్షన్లో మీరు ఏ రకమైన మేనిఫెస్టో చెప్పారు, మేమైతే మేనిఫెస్టో అంటే ఒక బైబిల్ లాగా, ఒక ఖురాన్ లాగా, ఒక భగవద్గీతలాగా ఉండాలి తప్ప గతంలో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి 600 మరి అబద్ధ వాగ్దానాలు బుట్టలో వేసిన విధంగా చేయకూడదు అని భారతదేశ చరిత్రలోనే ఎలక్షన్ ముందు చెప్పే మాటలు విలువలతో కూడినగా మాటలుగా ఉండాలని మరి మేనిఫెస్టోలో నవరత్నాలు తయారు చేసుకొని అవన్నీ కూడా సంవత్సరం లోపల సంపూర్ణంగా 90% పైన మరి ఆయన కంప్లీట్ చేయడం జరిగింది. చెప్పని విషయాలు కూడా చాలా చేయడం జరిగింది. మరి ఈ ప్రభుత్వం అలా కాకుండా మరి బాబు షూరిటీ బాండ్లు ఇచ్చారు, షూరిటీ బాండ్లు ఇచ్చారు, అవన్నీ మోసం గ్యారంటీ. మరి ఈ ప్రోగ్రాం ఈ వాతావరణంలో పోవాలా, మనం ప్రతి ఇంటికి వెళ్ళి అమ్మ మీకు బాండ్లు ఇచ్చారు కదా, మాటలతో నమ్మరని చెప్పేసి బాండ్ల రూపంలో మిమ్మల్ని అందరినీ మోసం చేసేశారు. ఈ సంవత్సర కాలంలో ఈ బాండ్ల రూపంలో ఇచ్చిన హామీలు మరి ఎన్ని అమలు పరిచారు, మీరే బేరే చేసుకోండి చెప్పారు. మాటలు నమ్మరని ఉద్దేశంతో బాండ్ల రూపంలో బాండ్లు ఆయన ప్రతిపక్షంలో ఉన్నాడు ఆ రోజు, అయినా మరి చాలా బాధేస్తుంది, బాండ్ల రూపంలో అప్పుడే ఆయన వస్తున్నట్టుగా మరి ఇచ్చారు. మరి అధికారంలోకి వచ్చారు కదా, ఇప్పుడు ఏమైనా బాండ్లు అంటూ మనం ప్రతి ఇంటికి వెళ్ళి అడగాల్సిన పరిస్థితి మనకుందని సందర్భంగా మనం చేస్తున్నా. కాపీ కొట్టలేదా? జగన్మోహన్ రెడ్డి గారు మన్ననలు పొందినటువంటి పెన్షన్లు ఆ రోజు 2000 ఇస్తే రాష్ట్ర స్థితిగతులు పెరుగుతూ పోతే, ఆదాయం పెరుగుతూ పోతే అవన్నీ మరి పెద్దలకు, వృద్ధులకు భాగస్వామ్యం కల్పించాలి, వికలాంగులకు మరి భాగస్వామ్యం కల్పించాలి. రాష్ట్రం మరి అభివృద్ధి చెందుతూ పోతే మరి మీకు మళ్ళీ 3 నెలలకి సంవత్సరానికి 250 రూపాయల తరఫున పెంచుకుంటూ 4 సంవత్సరాల్లో ఒక పద్ధతి ప్రకారం 3000 రూపాయలు ఇస్తానని చెప్పారు.
మరి చంద్రబాబు గారు శ్రీలంక అయిపోతుంది రాష్ట్రం, పప్పు బెల్లాలాగా పనిచేస్తున్నారు, మరి మొత్తం అభివృద్ధే లేదు, మొత్తం పేదలకు దోచిపెట్టేస్తున్నాడు గవర్నమెంట్ సొమ్మంతా అని మాట్లాడారు. ఎలక్షన్లు వచ్చేటప్పటికి అప్పటికి మరి అంత నష్టపోతున్నామని చెప్పిన వాళ్ళు మళ్ళా మేము ఆయన కంటే 4 రెట్లు ఎక్కువ ఇస్తామన్న మాటలు ఏ రకంగా మాట్లాడారు. మన పెద్దలు చెప్పారు ఇక్కడ నిన్నగాక మొన్న, మరి ఆడబడ్డ నిధి అని చెప్పడం జరిగింది. అందరూ కూడా ఆశపడ్డారు, ఇంట్లో ఉన్నటువంటి ఆడపిల్లలకు కూడా నెలకు ఒక 1500 రూపాయలు వస్తాయేమో, మరి బాండ్లు ఇస్తున్నారు కదా, ఈ బాండ్లు ఇస్తే దీని మీద గ్యారంటీ ఉంటుందేమో అని కొంత ఆలోచనలో పడ్డారు. వాళ్ళ కార్యకర్తలు కూడా కొంచెం అలవాటు పడ్డారు కాబట్టి చేసే విధానం లేకుండా ఈరోజు వ్యంగ్యంగా అట్లాంటి దిస్తే ఆడబిడ్డని తీస్తే రాష్ట్రాన్ని అమ్మేసేయాలని చెప్పి వ్యంగ్యంగా మాట్లాడడం ఎంత దౌర్భాగ్యమని ఈ సందర్భంగా నేను మనవి.